అవును మరి, వాడేవాడు నువ్వెవడి? వాడేవాడు.
మీకు అభిమానులు ఎంతమంది ఉన్నారో నాకు వైజాగ్ సత్య పైన అభిమానం ఉంది.
జరుగు కృష్ణ జరుగు. తొక్కి నడుస్తా పండబెట్టి
ఉండు, ఉండు, ఉండు. వైజాగ్ సత్య గురించి ఎలా ఫీల్ అవుతున్నావు?
చెప్తా. సచ్ ఒకటి బాగినండి. మీ కష్టం నేను తింటే మీకేమనిపిస్తుంది? మీ కష్టం నేను తింటే మీకేమనిపిస్తుంది?
మెంటల్ అయిందిరా నీకు ఎట్లా?
చంపేయాలనిపిస్తుంది. తొంభై వేలు,
ఆడు ఫోటో తీస్తుండు.
యాభై నలభై తొంభై వేలు తమన్ గారు ఇచ్చిన తొంభై వేలు నాకిండు. హాయ్
ఎవరు?
వైజాగ్ సత్య.
ఇంతకు ముందు కదా
అయితే నేను డబ్బులు అడిగితే నా మీదనే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు. ఆ పోలీసు వాళ్ళు
తర్వాత మంచోడు అన్నావు.
అయినా మళ్ళా వైజాగ్ వైజాగ్ సత్యతోనే ఉంటావు కదా బాబాయ్.
నా మాటిండు బాబాయ్, ఎక్కడ పొడగొట్టుకున్నామో అక్కడే ఎత్తుకులు ఆడుకోవాలి.
ఆ.
గాడ కొట్టుకోటు గిడ ఎత్తుకులాడితే చూస్తా,
ఉమ్.
అది నా తత్వం. ఎందుకే తెలుసా, వానితో ఎందుకు తిరుగుతా ఎరికైనా, నా డబ్బులు నాకు కావాలా,
మళ్ళా మంచి కొడతావు.
సగం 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 అమౌంట్ ఇచ్చినాడని మాకు ఇట్లా ట్యాగ్ వచ్చింది.
అది నా కష్టం. నెవర్ పదివేలు నాకు వచ్చినాయి, తొంభై వేలు వాడు తిన్నాడు.
లక్ష రూపాయలు వచ్చినాయని చెప్తున్నాడు.
పదివేలు
లే, లక్ష రూపాయలు ఇచ్చిందని చెప్పింది కదా బాబాయ్ మొన్న.
నేను అనేది అండి, లక్ష రూపాయలు ఇచ్చిండు, కానీ నాకు కాదు వానికి.
ఆ. వైజాగ్ సత్య.
నాకు పదివేలు ఇచ్చిండు, ఐదు వేలు తమన్ గారు ఇచ్చిండు, ఎస్ఎస్ తమన్ ఐదు వేలు ఈయన తెచ్చి తీసుకొచ్చి ఇచ్చిండు. తొంభై ఐదు వేలు నాకిండు లక్ష రూపాయలు ఇస్తే.
ఆ, నీ చేతికి ఎంత పదివేలు వచ్చింది.
ఏం మనిషివిరా, పదివేలు వచ్చినాయి. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, నాకు వచ్చినాయి పదివేలు.
సరే, ఇది వైజాగ్ సత్యకు తెలుస్తుంది, వాళ్ళు వస్తారు అప్పుడు ఇంత ఇచ్చినాను ఇంత ఇచ్చినానని చెప్తే
ఎవడు ఇయ్యడు బాయ్, ఎవడు ఇయ్యడయ్యా. ఇగో ఈ మైక్ ఎవరిది?
బాబాయ్.
నాకెవ్వరు ఇయ్యరు. ఏమంటావు?
అవును.
నన్ను కొరికేటోళ్ళే కానీ నాకు ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు.